శ్రీ అన్నపూర్ణాదేవి చాలీసా. అమ్మలగన్న శ్రీ అన్నపూర్ణ, కైలాసములో కొలువైతివిగా. ఆకలి బాధను తీర్చే మాత, అందరికీ అమ్మవు నీవేగా. కరుణా కటాక్షిని ఓ మాత, కరుణతో కడుపులో నిండేవా. పరమశివుని ప్రియ సతివి, అతనికి సైతం అమ్మవైతివి. కాశీలో నా కొలువుంటివి, నీ కను దోయల చూచితివి. ప్రతి ఒక్కరికి కన్న తల్లివై కడుపు నింపగా నిలిచితివి. విశ్వేశ్వరుని ప్రాణము నీవై, విశ్వములో నా జగన్మాతవై. అడిగిన వెంటనే అక్షయ పాత్రను వరముగ నీవే వసగితివి. పుడమిలో పులకింత నీ తేజం, పార్వతీదేవి పడతుల సొంతం. భిక్షాం దేహి అని నిన్ను వేడంగా, దోసిలి నింపిన అన్నపూర్ణగా. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ, కైలాసములో కొలువైతివిగా. నీ దర్శన భాగ్యం కలిగించు, గుప్పెడు ధాన్యమే ఒడి నింపు. ప్రతి ప్రాణిలో నీవే నిండితివమ్మా, నీ దయ ఇంకా చూపమ్మా. మాయా నాటకమే ఈ జగము, ఆకలి అన్నది నీ మర్మము. ఈ జగన్నాటకములో నీ పతియే బొమ్మలుగా మము చూచేనే. నీ పతిపై నీవు అలిగితివమ్మా, ఆతని సన్నిధి తొలగితివమ్మా. కైలాసము నుండి నువ్వు వెడలంగా, అన్న ప్రసాదము కరువవగా. నీ పతిపై అలకలు మానమ్మా, నీ బిడ్డల కొరకై అరుదించమ్మా. చిరు చిరు అలకల సరసాలు కైలాసముకే పరిమితమమ్మా.
భిక్షాం దేహి అని పరమేశ్వరుడే నీ ముందే చేతులు చాచాడు. ఆది పరాశక్తిగా ఆతనికి అరచేతిలో భిక్షను పెట్టావు. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ కైలాసములో కొలువైతివిగా. ఈ సృష్టి అంతా అణువణువు నీవు లేనిదే మనుగడలేదు. పంచాక్షరినే పలికితి నీవు పాపనాశిని జగదీశ్వరి వేణు. ఆహారముకే అమ్మవు నీవు అన్నపూర్ణవై అరుదెంచినావు. ఆకలి తీర్చగని బిడ్డలకు ఆదిశక్తివై అవతరించినావు. అన్నదానములే చేయించితివి, ఆర్తులను ఆదుకుంటివి. నీ చేతిలో నిండిన అమృతము అదే కదా మాకాధారము. అడుగడుగు నువ్వు నడయాడంగా పావనమైనది కాశీ క్షేత్రం. లేమి అన్నదే అక్కడ లేదు, నీవే అక్కడ స్థిరవాసం. అన్నపూర్ణ నీ ఆలయము మా మనసే అక్కడ నిలిపేము. బంగారు గరిటను చేతితో పట్టి పగడాల పాత్రలో నిండేవు. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ కైలాసములో కొలువైతివిగా. సకల ప్రాణుల ఆకలి తీర్చే అన్నపూర్ణాదేవివమ్మా. నా ఇంటిలో నీ పాదం నిలిపి మరో అన్నపూర్ణగా నన్ను మార్చమ్మా. విశాలాక్షిగా పేరునుగాంచి విశాలమైన ప్రేమను పంచి గుండెల కత్తుకుంటి మమ్మేను నీ పదదాసిని నేనెప్పుడు. బంగారు తేజముతో నువ్వేను కాశీలో నా కదలిడెను. ప్రేమతో అమ్మా అని పిలవంగా పరుగున ఎదుటకు వచ్చెదవు.
అమ్మతనముతో అలరించావు, పిడికెడు బియ్యం ఒడి నింపావు. పసుపు కుంకుమనే ప్రసాదముగా పడతులకిచ్చిన తల్లివిగా. అందరి దేహములో శక్తివిగా, విశాలాక్షిగా వడివడిగా. తనువు మనసు ప్రాణములన్నీ నువ్విచ్చిన భిక్షే మాకన్నీ. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ కైలాసములో కొలువైతివిగా. నిన్నే నమ్మితి నన్ను కరుణించు, ప్రతి క్షణము నీ ధ్యాసే నాకు. ఆదరించు తల్లి ఓ అన్నపూర్ణ, అనురాగం పంచు ఇకనైనా. నీ ప్రేమనే భిక్షగా అడిగి తిని, ఏనాడో నీ ముంగిట నిలిచి తిని. నీ అరమోడ్పు కన్నులతో నన్నేను అరక్షణమైన చూడుము. నీ సేవలను చేయగనేను ఈ జన్మంతా రుణపడి ఉంటాను. గడ్డి పువ్వును నేనంటూ నీ మది గుడిలో నిలిచాను. దోసిలి ఒగ్గి కన్నీటితో వేడాను, నీ దయనే మరి మరి కోరాను. ఇప్పటికైనా కరుణించుము, నా ఎదురుగా వచ్చి నిలువుము. ఆదమరచి నిదురించాలని ఉంది, నీ ఒడిలో కనుమూయాలని ఉంది. తెరిచిన నా కన్నుల నీ రూపం నిలిపి ఉంచుము కలకాలం. ఆదమరచి నిదురించాలని ఉంది, నీ ఒడిలో కనుమూయాలని ఉంది. తెరిచిన నా కన్నుల నీ రూపం నిలిపి ఉంచుము కలకాలం. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ కైలాసములో కొలువైతివిగా. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ కైలాసములో కొలువైతివిగా. ఆకలి బాధను తీర్చే మాత, అందరికీ అమ్మవు నీవేగా.
ఆకలి బాధను తీర్చే మాత, అందరికీ అమ్మవు నీవేగా. అమ్మలగన్నా శ్రీ అన్నపూర్ణ, కైలాసములో కొలువైతివిగా, కైలాసములో కొలువైతివిగా. శ్రీ అన్నపూర్ణాదేవి చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.